బీసీల 42% రిజర్వేషన్ మీద రెడ్డి జాగృతికి సంబంధించిన మాధవ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, తను హైకోర్టులో కేసు వేసి ఇది 50% స్లాబ్ వరకే ఆపాలి, అంతకు మించి వెళ్ళడానికి వీల్లేదనేటువంటి ఒక పాయింట్లో తను కేసు వేయడం జరిగింది. ఓకే, అది కోర్టు కూడా పరిశీలనలో ఉంది కాబట్టి చాలా రోజుల నుంచి కూడా ఇటు తీన్మార్ మల్లన్న కానీ, బీసీ సంఘాల నేతలు కానీ, అలాగే ఆర్ కృష్ణన్న, అలాగే జాజుల శ్రీనివాస్ గౌడ్, ఇట్లా అందరూ కూడా ఈ బీసీల ఇస్తున్నటువంటి 42% రిజర్వేషన్ అనేది ఒక రకంగా ఆల్రెడీ స్థానిక సంస్థల్లో కానీ గ్రామ సర్పంచుల్లో కానీ 52% are 51% already మనం స్థానిక సంస్థల్లో బీసీలే గెలుపొంది చాలా చోట్ల అధికారాన్ని చేపట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. దీంట్లో ఒక రకంగా చెప్పాలంటే ఇది 42% అనేది ఇప్పుడు ఉన్నదానికంటే తగ్గించడమే అవుతుంది కానీ పెరగడం అయితే అవ్వదు, అది వాస్తవం. ఓకే, ఏదేమైనా కామారెడ్డి డిక్లరేషన్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం, అధిష్టానం రాహుల్ గాంధీ గారు చెప్పిన దాని ప్రకారం 42% రిజర్వేషన్ అనేది ఇంప్లిమెంట్ చేస్తాము స్థానిక సంస్థల్లో అని చెప్పేసి అన్నారు. ఓకే, అది రాజ్యాంగబద్ధంగా జరగకపోయినా ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్కి వెళ్ళాలి కాబట్టి కోర్టు కూడా ప్రెజర్ చేస్తూ ఉంది కాబట్టి చాలా రోజుల నుంచి ఆ స్థానాలన్నీ ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాల్సిన పరిస్థితి. దీనికి మా పార్టీ తరపు నుంచి క్లియర్గా డిక్లరేషన్ చేస్తూ ఉన్నాము, దాని మీద జీవో పాస్ చేస్తూ ఉన్నాం అని చెప్తున్నప్పటికీ ఇక్కడ రెడ్డి జాగృతి నుంచి మిత్రుడు మాధవరెడ్డి గారు దీని మీద కేసు వేయడం అనేది ఆయన చాలా డిబేట్లలో చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నాడు. స్లాబ్ అనేది ఉంది, అది ఆ 50% అనేది మీకు తెలియదా, దాన్ని తెలియకుండా మీరు ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు అనేటువంటి ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, అదే స్లాబ్ ఉన్నటువంటి మాధవరెడ్డి గారు కూడా ఒక విషయం తెలుసుకోవాలి. ఎన్నేళ్ల నుంచి మీకు ఆల్రెడీ ఈడబ్ల్యూఎస్ ఇంప్లిమెంట్ అయ్యి చాలా రోజులైంది. దాని మీద బీసీ సమాజం ఎప్పుడూ కూడా పట్టుబట్టి ఏ రోజు కూడా దాన్ని పూర్తిగా నిర్మూలించాలని చెప్పి ఎప్పుడు చెప్పలేదు. ఎందుకంటే ఆల్రెడీ దాని ఫలితాలు అనుభవిస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ గవర్నమెంట్లో కొద్ది రోజులు దాన్ని డిలే చేసినప్పటికీ దాన్ని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొచ్చారు. ఉద్యోగాలలో, ఎగ్జామ్స్లలో రిజర్వేషన్లు అనేది మీరు అనుభవిస్తూ ఉన్నారు ఆల్రెడీ కాలేజ్ సీట్లలో కానీ వీటన్నిటిలో కూడా. మరి అట్లాంటప్పుడు మీరు 5% లేనటువంటి పర్సన్స్ 10% తీసుకున్నప్పుడు, ఇదే మీరు ఇంత రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యక్తిగా మీరు మాట్లాడుతున్నప్పుడు మరి మీకెందుకు అది తప్పని అనిపించట్లేదు? ఎందుకు మేము 5% ఉన్నా మేము 10% రిజర్వేషన్ అనుభవిస్తూ ఉన్నామే ఒట్టిగా, అది ఇది స్లాబ్ను దాటి కూడా పోయింది కదా, మరి 60%కి వెళ్ళింది కదా, మరి అట్లాంటప్పుడు దీన్ని అనుభవించడం తప్పు అనేటువంటి ఒక ఆలోచన మీకు ఎందుకు కలగట్లేదు? ఈరోజు బీసీలకి 42% ఇస్తున్నాం అనగానే చూడండి, ఒకరి తర్వాత ఒకరు కేసులు వేయడానికి ఎట్లా సిద్ధమయ్యారు అంటే, ఇన్నేళ్లుగా బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లను అనుభవిస్తూ, పదవులను కొల్లగొడుతూ, వాళ్ళు స్థానికంగానే నిర్వహిస్తూ, ఇప్పుడు 42% ఈ చేత్తో ఇచ్చినట్టే ఇచ్చి ఆ చేత్తో రద్దు చేయించేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వం ఒకవైపు ఇస్తున్నామని చెప్తూనే రెండో వైపున దీన్ని పూర్తిగా వాళ్ళు ఎలా దీన్ని కిల్ చేయాలి, ఏ రకంగా వెనక నుంచి అడ్డుపుల్లలు వేయొచ్చు అనేటువంటి కాన్సెప్ట్లో రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైనటువంటి మాధవరెడ్డి ద్వారా కేసు వేయించి ఇది ముందుకు వెళ్లకుండా సాగనీయకుండా దీన్ని అడ్డుకునే ప్రయత్నాన్ని చాలా బలంగా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా పై పైకి మేమేదో ఇస్తున్నాం కానీ ఎవరో కేసులు వేసారు చేస్తున్నారటువంటి భావాన్ని తీసుకురావడం కోసం, ప్రజల్ని మభ్యపెట్టడం కోసమే జరుగుతున్నటువంటి ప్రధానం ఇది వాస్తవంగా జరుగుతూ ఉంది. కాబట్టి ఇన్ని రోజుల నుంచి బీసీలు ఐక్యత లేకపోవచ్చు, బీసీలు పట్టించుకోకుండా ఉండొచ్చేమో, కానీ ఇక మీదట మాత్రం చెల్లే పరిస్థితి లేదు. కాబట్టి ఖబర్దార్, ఖచ్చితంగా కూడా దీని మీద బీసీ సమాజం అంతా కూడా యావత్ సమాజం ఏకమైంది. ఖచ్చితంగా దీన్ని ఎలా సాధించి తీరాలో ఖచ్చితంగా సాధించి తీరుతారు. అనవసరంగా మీరు చాలా హుందాగా దీన్ని విత్డ్రా చేసుకొని బీసీ సమాజంతో కలిసి ఉంటే మీకు అన్ని రకాలుగా కూడా గౌరవం దక్కుతుంది. లేదని చెప్పి ఇలాంటి పోకడలకు పోతే మాత్రం భవిష్యత్తులో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోక తప్పదని చెప్పేసి బీసీ సమాజం మొత్తం కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.